కాలుష్య ప్రభావిత గ్రామాల్లో ప్రతి నెలకు ఒకసారి ఉచిత మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని మైలవరం ఎమ్మెల్యే శ్రీ వసంత వెంకట కృష్ణ ప్రసాదు గారి సూచనల మేరకు ఎన్టీటీపీఎస్ యాజమాన్యం చర్యలు చేపట్టింది. జనవరి మొదటి వారంలో జాపూడులో ఉచిత వైద్య శిబిరం నిర్వహించగా, తాజాగా తుమ్మలపాలెంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఇబ్రహీంపట్నం మండలంలోని తుమ్మలపాలెం గ్రామంలో doctor Narla Tatarao thermal power station ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య ఆరోగ్య శిబిరాన్ని మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్టీపీఎస్ యాజమాన్యం శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారికి ఘన స్వాగతం పలికింది. వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందిని, వైద్యులను వివిధ పరీక్షల గురించి వాకబు చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ మహాకూటమి నాయకులు తదితరులు
తప్పకుండా, ఎందుకంటే గొంగట్లో అన్నం తింటా మనం ఎంట్రుకలు ఏరినట్టే ఉంటది. వీటీపీఎస్ పక్కన పెట్టుకొని కాలుష్యం రాకూడదు అనుకోవటం మన భ్రమ. వీటీపీఎస్ అంటేనే, థర్మల్ కేంద్రాలు అంటేనే ప్రపంచంలోనే అత్యంత కాలుష్య కారక పరిశ్రమల్లో అయ్యి ఒకటి. ప్రపంచం మొత్తం కూడా బొగ్గుతో నడిచే థర్మల్ కేంద్రాలన్నీ ఒక పక్క నుంచి దాదాపుగా అభివృద్ధి చెందిన దేశాలన్నీ మూసేశారు. అభివృద్ధి చెందుతున్న దేశాలు వాటి ఆర్థిక స్థితిగతుల వల్ల తప్పక నడపటం. ఇది 2020కో 22కో వాస్తవంగా 1 నుంచి 4 దేశాలు ఏవైతే మొదట్లో నిర్మింప చేశారో వాటిని మూసేయాలి. కానీ 2030 వరకు పొడిగించి తర్వాతే వీటిని తొలగించి కొత్త యూనిట్లు పెట్టేటట్టుగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది భారతదేశ కేంద్ర ప్రభుత్వ స్థాయి నుంచి జరిగిన అంశం. సరే, వీలున్నంత మటుకు కాలుష్యాన్ని తగ్గించేదానికోసం ప్రభుత్వం నిధులు కేటాయించి వీటీపీఎస్ సిఈ గారు కావచ్చు, వారి సంబంధిత అధికారులు కావచ్చు, పూర్తిగా ఎంత వీలైతే అంత సాధ్యమైనంత మేరకు కాలుష్యాన్ని అదుపులో పెట్టేదానికోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. రెండు, ఏవైతే ఎఫెక్టెడ్ గ్రామాల్లో ప్రజలకి నిరంతరం ఆరోగ్యంగా అప్రమత్తంగా ఉండాలని తెలియజెప్పడం, అలాగే వారికి వైద్య సేవలు అందించే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. తమ్ముడు తేజ ఇప్పుడే చెప్పాడు.